ఈ జత్వాని కేసు మనం చూస్తున్నాం, గత 2 నెలల నుంచి తెగ ప్రొలాంగ్ అవుతూ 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 వస్తుంది. ఇప్పుడు చూడండి, జత్వాని కేసులో దర్యాప్తులో కొత్త విషయాలు బయటకు, జత్వాని కేసులో విషయాలు బయటకు వస్తున్నాయి చూడండి. సినీ నటి కాదంబరి జత్వాని ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా నమోదు చేసిన కేసు దర్యాప్తులో కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి. అడ్వకేట్ జనరల్ దమలపాటి శ్రీనివాస్ హైకోర్టుకు తెలిపారు. దమలపాటి శ్రీనివాస్ హైకోర్టుకు తెలిపారు ఏమని, చాలా విషయాలు ఇప్పుడు ఈవిడ ఇబ్బంది పెట్టారు. ఆయన కొన్ని కొన్ని ముఖ్యమైన అంశాలు మాట్లాడారు. ముందస్తు బెయిల్ కోసం యూపీఎస్ అధికారులు కాంతిరాణా, విశాల్ గుని తదితరులు దాఖలు చేసిన పిటిషన్లో పూర్తి వివరాలతో కౌంటర్ వేస్తామన్నారు. ఇప్పుడు ఈ విశాల్ గుని వీళ్ళందరూ చేసిందే తప్పు గత ప్రభుత్వ హయాంలో. మళ్ళీ వీళ్ళు పిటిషన్ వేసుకున్నారంట, మేము తప్పు చేయలేదు మాకు ఇవ్వండి అని, మేము శుద్ధపూసలం అని. ఇప్పుడు దీనికి సవాల్గా ఇంకోటి వేశారు చూడండి, అందుకు సమయం కావాలని కోరారు. దీంతో విచారణను ఈ నెల 15కు వాయిదా వేసిన హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ విఆర్కే కృపాసాగర్ పిటిషన్ల అరెస్టు విషయంలో తొందరపాటు చర్యలు వద్దంటూ గతంలో ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులను తదుపరి విచారణ వరకు పొడిగించారు. తనపై అక్రమ కేసు బనాయించడంతో పాటు అరెస్ట్ చేసి వేధింపులకు గురి చేశారంటూ చూడండి, ఈ కాదంబరి జత్వాని క్లియర్ గా తెలుపుతున్నారు. నాకు అసలు అభం శుభం నాకు తెలియదు, అనవసరంగా ఇరికించారు. ఎవడో జిందాల గాడ ఎవడో నన్ను ఇబ్బంది పెడితే ఇది మహారాష్ట్ర నుంచి ఏపీ వరకు వచ్చి నన్ను భయంకరంగా భయభ్రాంతులకు గురి చేశారని ఈవిడ క్లియర్ కట్ గా తెలుపుతుంది. సో ఇబ్రహీంపట్నం పోలీసులు ఈ ఏడాది సెప్టెంబర్ 13న నమోదు చేసిన కేసులో ముందస్తు బెయిల్ కోసం ఐపీఎస్ అధికారులు ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు చూడండి. తప్పు చేయని వాళ్ళు ముందస్తు బెయిల్ ఎలా తెచ్చుకుంటారు మీరు, నాకు అర్థం కాదు. న్యాయస్థానాలు కూడా వాళ్ళకి ఎందుకు వత్తాసు పలుకుతున్నాయా నాకు అర్థం కాదు. కాంతిరాణా టాటా, విశాల్ కొని, ACP Hanumantharao, CA Satyanarayana, high court న్యాయవాది ఇనకొల్లు వెంకటేశ్వరరావు పిటిషన్లు దాఖలు వేసిన విషయం అందరికీ తెలిసిందే. సో మొత్తానికి జత్వాని కేసులో దర్యాప్తు విషయాలు కొన్ని బయటకైతే వస్తున్నాయి. ఈ వీడియో చాలా ఫ్రాడ్ అని, చాలా చాలా అంటే చాలా అవినీతి చేశారు, చాలా అంటే ఇబ్బంది పెట్టారు, ఇలా అని చాలా రకరకాలుగా ఇబ్బంది పెడుతుంది. కానీ ఏపీ హైకోర్టు వాళ్ళకి తెలిపేది ఏంటంటే ఒకసారి లోతుగా దర్యాప్తు చేయండి. ఆల్రెడీ వీళ్ళు ముగ్గురు సస్పెండ్ అయ్యారు, అటాచ్ చేశారు. సో అసలు విధి విధానాలు ఏంటి, విషయాలు ఏంటి, ఎవరు చేశారు, ఎక్కడ చేశారు, ఎందుకు చేశారు, ఎందుకు చేయవలసి వచ్చింది, ఇందులో పూర్తిగా క్రియాకర్త కర్మ ఎవరు బాధ్యులని పూర్తిగా ఎంక్వైరీ చేసి ఈ కేసుని as soon as possible close అయితే చేసేయండి. రోజుకు ట్విస్ట్లు ఏంటంటే ఒక జీవితాలతో ఆడుకుంటున్నారండి. అది రేపు అటు ఇటు ఏమైనా అవుతా ఆ పాప మనకైతే వద్దని నేనైతే తెలుపుతున్నాను. So as soon as possible ఈ సెన్సిటివ్ కేసుని అయితే క్లోజ్ చేసేయండి, ఈవిడికి న్యాయం కూడా చేయండి.